మచ్చలేని మా నాయకుడు దువ్వూరు విశ్వమోహన్ రెడ్డి ఎండోమెంట్ భూములు అమ్ముకున్నారని చేస్తున్న ఆరోపణల్లో వాస్తవాలు లేవని నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం మిట్టపాలెం వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అన్నారు ఈ సందర్భంగా మిట్టపాలెంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వాళ్లు మాట్లాడుతూ ఈపూరులో ఉన్న విరూపాక్షేశ్వర స్వామి వారి దేవస్థానం భూమి అమ్ముకున్నారని దుష్ప్రచారం చేయడం కరెక్ట్ కాదని వారు మండిపడ్డారు విశ్వమోహన్ రెడ్డి ఎండోమంటు భూములు అమ్ముకున్నారని చేస్తున్న ఆరోపణలలో వాస్తవాలు లేవని ఖండించారు అనంతరం వారు వైసీపీ నాయకులు తీతలపూడి సుమన్ దారా విజయమ్మలు మీడియాతో మాట్లాడారు నా పేరు టి సుమన్ మాది మిటపాలెం గ్రామం ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ప్రధాన కారణం ఇటీవల మా నాయకుడు దువ్వు రిసుమోహన్ రెడ్డి గారి గురించి ఒక దుష్ప్రచారం ఒకటి జరిగింది అదేంటంటే యూపూర్కి సంబంధించి శివాలయంలో శివాలయం సంబంధించి భూమిని ఏడు ఎకరాల పన్నెండు సెంట్లు అతను అమ్మేశారని చెప్పేసి కొంతమంది నాయకులు దీన్ని విచ్చేశారు కానీ ఇది అబద్ధం అతను ధరుల్బల్ పంచాయతీ నుంచి బ్రహ్మదేవి పంచాయతీ దాకా ఇంతవరకు మచ్చలేని నాయకుడుగా పేరు తెచ్చుకున్నాడు కాకపోతే ఈ దుష్ప్రచారం అనేది మేము దీన్ని ఎంతగానో ఖండిస్తున్నాము ఈరోజు అతని మీద దుష్ప్రచారం చేసిన సర్వే నెంబర్ నాలుగు వందల యాభై ఒకటిలో మూడు ఎకరాల యాభై ఆరు సెంట్లు మాత్రమే ఉంది అది దేవాలయ శాఖకు సంబంధించింది కాదు అది వాళ్ళ తాతల నాటి భూమి కానీ వీళ్ళు వాళ్ళ మనవులు కాబట్టి దీని వాళ్ళ వాళ్ళు అమ్ముకున్నారు ఈ భూమికి ఇసం ఎటువంటి సంబంధం లేదు దేవాదాయ శాఖ భూమికి ఎటువంటి సంబంధం లేదు కావాలంటే మా దగ్గర రికార్డెడ్ గా ఉంది నాలుగు వందల యాభై ఒకటి సర్వే నంబర్ లో దేవాలయ సంబంధించిన భూమి కాదు అని రికార్డెడ్గా ఉంది ఇంకొకటి ఆ చనకాల సాగుడికి సంబంధించి సర్వే నంబర్ రెండు వందల ఎనభై మూడులో రెండు ఎకరాల ఇరవై సెంట్లు దీన్ని అమ్మేస్తున్నారు రెండు ఎకరాల ఇరవై సెంట్లు దీన్ని అమ్మున్నారు ఇది కూడా రికార్డెడ్ గా మా దగ్గర ఉంది ఇది దేవాదాయ సంబంధించిన భూమి అని మా దగ్గర ఉంది కానీ దీన్ని మేము మీడియా ముందు ఈ రోజు బయట పెడుతున్నాం దీన్ని ఎవరు అమ్మేరు ఏంది అనేది మాకు తెలియాలి రెండు వందల ఎనభై మూడు సర్వే నెంబర్లో లో ఉండే భూమిని ఎవరు అమ్మేరు అనేది మాకు తెలియాలి ఇంకొకటి ఐదు వందల పద్దెనిమిది సర్వే నంబర్ ఐదు ఎకరాల భూమి సుమారుగా ఆక్యుఫై అయింది అసలు ఈ భూమి ఎక్కడ ఉంది దీన్ని ఎవరు ఆక్యుఫై చేశారు అనేది కూడా ఈరోజు మేము మీడియా అందరి ముందు అడుగుతున్నాం ఇలాంటివి బయటకు రావాలి కానీ ఒక మంచి నాయకుడిని పట్టుకొని అనవసరంగా అతని మీద చేయడం ఇది కరెక్ట్ కాదని ఈ రోజు మీడియా ముందు గర్వంగా చెప్తున్నాను నమస్కారం నా పేరు దారా విజయమ్మ మేము కృష్ణమోహన్ రెడ్డి గారి గురించి సంబంధం లేని విషయాలు కొంతమంది కలిసి అతని మీద బుడ చల్లుతున్నారు దాన్ని మేము ఖండిస్తున్నాము ఎందుకంటే ఒక నాయకుడు ఎన్నో సంవత్సరాల నుంచి ఒక మంచి తనంతో ఒదిగిన ఒక నాయకుడి మీద ఇలా బాడర్ చల్లటం అనేది కరెక్ట్ కాదు ఎవరైతే ఇది చేపిస్తున్నారో ఎవరైతే ఇది చేపిస్తున్నారో ఆ చేపించే వాళ్ళంతా కూడా మాకు తెలుసు మేము వాళ్ళ గురించి తర్వాత మాట్లాడతాము ఇప్పుడు మాట్లాడదలుచుకోలేదు ఎందుకంటే మాకు వాళ్ళు చేస్తుండేటివి కూడా మాకు చాలా తెలుసు ఇప్పుడు ఏడు వందల అరవై రెండులో పదకొండు వందల ఇరవై రెండు చెంట్లు భూమి ఉంది అది హై స్కూల్కి సంబంధించిన విషయము దాంట్లో గడ నాలుగెకరాలు ఎవరు పేరు పోయి ఉండదో వాళ్ళు కూడా మాకు తెలుసు నేనైతే పేరు చెప్పదలుచుకోవట్లేదు పేరు చెప్పాలంటే కొంచెం టైం పడుతుంది కానీ మా నాయకుడి మీద బుడ చల్లేరు కాబట్టి మేము మేము కూడా దీన్ని ఖండించేదానికి మాత్రమే వచ్చాము ఎవరు ఒప్పు తప్పులు మేము అందించే దానికైతే మేము రాలేదు ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సింది ఏందంటే ఎందుకైతే ఇలా లేనిది ఉన్నట్టు ఉన్నది లేనట్టు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారో దాన్ని ఆ ప్రవర్తించేది ఏదో ఊరి కోసం ప్రవర్తిస్తే బాగుంటుంది నాయకులకి ఏమైనా పర్సనల్ సమస్యలు ఉంటే వాళ్ళు వాళ్ళు తెలుసుకోండి అంతేకాని ఒక మంచి వ్యతిగే వ్యక్తి మీద ఎప్పుడూ బలవంతుడు నేనే వెళ్తానని ఏ రోజు అనుకోకూడదు బలవంతుడు ఎప్పుడు బలంగానే ఉంటాడు అని చెప్పి అదిలో ఇచ్చకూడదు ఆ బలవంతుడు ఎప్పుడో ఒక రోజు కిందకు ఒరిగే కూడా ఉంటుంది కానీ మేమైతే ఎవరిని ఎత్తి చేసి ఇది చేయట్లేదు ఇంకొకసారి మా నాయకుడి మీద ఇలాంటి ఆరోపణలు వస్తే మేమైతే ఒప్పుకునేదానికి సిద్ధంగా లేము ఇది నిజమైతే ఎవరైనా నిరూపించవచ్చు మేము నిరూపించాల్సినట్టు మేముడాయి మీరు నిజమైతే ఎక్కడైనా కూడా నిరూపించమని చెప్పి మేమందరం కూడా కోరుకుంటున్నాం ప్లీజ్ సబ్స్క్రైబ్ ఎస్ఎస్ న్యూస్ ఏపీ